అరవ శ్రీధర్ రైలు కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను ఈరోజు మార్నింగ్ నుంచి ఏదైతే నా మీద తప్పుడు ప్రచారం అదేవిధంగా తప్పుడు ఫేక్ డీప్ వీడియోలు ప్రచారం చేస్తున్నారో దానికి నేను నేను వాళ్ళనే క్వశ్చన్ అడుగుతున్నాను నేను ట్వంటీ ట్వంటీ వన్ నుంచి సర్పంచ్గా త్రీ ఇయర్స్ కంటిన్యూగా సర్పంచ్గా పనిచేశాను సర్పంచ్గా పనిచేసేటప్పుడు నా విలేజ్లో కావచ్చు లేకపోతే పక్క పంచాయతీలు కావచ్చు మండలంలో కావచ్చు ఏ రోజైనా శ్రీధర్ ఇలాంటి తప్పులు చేస్తాడు శ్రీధర్ పలానా తప్పులు చేస్తాడు తప్పుడు వ్యక్తి అని నిరూపించండి అదేవిధంగా ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ గౌరవ ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ సార్ దగ్గర నేను ఆయన అడుగుజాల్లో నడుస్తూ ఆయన పనితీరుపై దృష్టి పెట్టి ఆయన ఎట్లయితే ప్రజలకు సేవ చేస్తున్నాడో అంతటికన్నా కొంచెం ఆయన దాంట్లో వన్ పర్సెంట్ ప్రజలకు సేవ చేస్తూ నా రైల్వే కూడ నియోజకవర్గంలో నేను పని చేస్తుంటే నాపైనే ఈ విధంగా దుష్ప్రచారం చేయడం స్టార్ట్ చేయడం జరిగింది ఏదైతే నేను ఈ వీడియోస్ ఫేక్ డీప్ వీడియోస్ మార్నింగ్ నుంచి ఫేక్ అని చెప్తున్నారో దానికి నేను సూటిగా మరొకసారి వాళ్ళని అడుగుతున్నాను ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను చేసా అంటున్నారు కదా నేను లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నన్ను ఇట్లే హరాస్మెంట్ చేస్తూ ఉంటే మా అమ్మ వెళ్ళి పోయి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది కావున దానికి కూడా మళ్ళీ కూడా నేను దీని వెనక ఎవరు ఉన్నారు ఎవరైతే ఈ వాంటెడ్గా చేస్తున్నారు కూడా నేను చట్టపరంగా కోర్టు నుంచే ఎట్లయితే దానికి తగిన చర్యలు చర్యలు తీసుకోవాలో అదే విధంగా చర్యలు తీసుకొని